బులెటిన్లో breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లోని హయత్ నగర్ లోని జాతీయ రహదారిపై స్థానికులు ఆందోళన దిగారు. ఈ ప్రాంతంలో తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, పలువురు ప్రాణాలు కోల్పోతున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ విజయవాడ హైవేపై ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు నిర్మించాలని డిమాండ్ చేశారు. ఇది జాతీయ రహదారా, మృత్యు రహదారా అంటూ నినాదాలు చేయడం జరిగింది. స్థానికుల ఆందోళనతో రోడ్డుపై భారీగా వాహనాలు నిలిచి పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు స్థానికులతో మాట్లాడి ట్రాఫిక్ ను క్లియర్ చేసే ప్రయత్నం చేశారు. హయత్ నగర్ లో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇది జాతీయ రహదారా, మృత్యు రహదారా అంటూ కూడా స్థానికులు ఆందోళన బాటపట్టారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్
ఈ మాధవి, హయత్ నగర్ లో విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై స్థానికులు ఆందోళన దిగారు. పెద్ద మొత్తంలో రోడ్డు మీద బైఠాయించి ఆందోళన. ఇటీవల కాలంలోనే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి సంబంధించి కూడా కొంత అభివృద్ధి పనులు చేశారు. అక్కడ నూతనంగా రోడ్డు నిర్మించారు. కానీ అటు వాహనదారులు స్థానికంగా చుట్టుపక్కల ఉండే ప్రజలకు సంబంధించి కూడా దాటేందుకు ఎలాంటి మార్గం చూపించకపోవడంతో కూడా తరచూ ప్రమాదాలు. ఎందుకంటే ఇటీవల కాలంలో ఉదయం వేళలతో పాటు రాత్రి వేళల్లో కూడా ఆ రోడ్డు దాటే క్రమంలో చాలా మంది ఆ ప్రాణాలు పోగొట్టుకుంటారు. చాలా మంది కూడా తీవ్ర గాయాల పాలవుతున్న నేపథ్యంలో ప్రస్తుతానికి ఇందుకు సంబంధించి కూడా ఆ అక్కడ స్థానికంగా అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంతో నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయి. స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్టు కూడా మెరుపు ఆందోళనకు దిగిన పరిస్థితి కనిపిస్తుంది. చాలాసేపు ఆ జాతీయ రహదారి మీద స్థానికులు బైఠాయించడంతో కూడా ఇటు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాల్సిన, విజయవాడ నుంచి హైదరాబాద్ రావాల్సిన వందలాది వాహనాలు నిలిచిపోయిన పరిస్థితి. ఎందుకంటే ఉదయం వేళల్లో నగరానికి వివిధ పనుల కోసం వచ్చేవారు కూడా ఆ అక్కడ ధర్నా చేయడంతో కూడా ప్రస్తుతానికైతే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే స్థానిక పోలీసులు కలగ చేసుకుని వారికి సర్ది చెప్పి ప్రత్యామ్నాయంగా అక్కడ కొన్ని రక్షణ చర్యలు ఏర్పాటు చేస్తాం, అదేవిధంగా స్థానికులు రోడ్డు దాటేందుకు ఏర్పాటు చేస్తామంటూ హామీ ఇవ్వడంతో వారంతా కూడా ఆందోళన నిర్మించే పరిస్థితి. సుమారుగా రెండు మూడు గంటల పాటు స్థానికులంతా మెరుపు ఆందోళన దిగడంతో అక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. తర్వాత పోలీసులు రంగంలో దిగడంతో ఆ ప్రజలు శాంతించి ఆ తర్వాత ఆందోళన విరమించారు.
కిరణ్ బేసిక్ గానే అది రద్దీగా ఉండే ప్రాంతం కూడా, నైట్ టైంలో చూడొచ్చు మనం, ఓలా బస్సులు కూడా వెళ్తూ ఉండే ప్రతి అంటే నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం కూడా ఆ రోడ్డు అంతా. సో మరి అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఏ రకమైనటువంటి భరోసాను కల్పిస్తూ ఉన్నారు అసలు అధికారులు?
గడిచిన కొద్ది రోజులుగా ఈ రోడ్డు మార్గం దాటేందుకు స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే చాలా అతివేగంగా ఆ మార్గం గుండా వాహనాలు ప్రయాణిస్తుంటాయి. రాత్రుళ్ళు, ఉదయం, మధ్యాహ్నం వేళల్లో కూడా ఆ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రోడ్డు దాటుతున్న పరిస్థితి. ఎందుకంటే వాస్తవానికి జాతీయ రహదారి ఏర్పాటు చేసినప్పుడు ఆ చుట్టుపక్కల ప్రజలు దాటేందుకు కొంత అండర్ పాస్లు కావచ్చు, లేకపోతే వంతెనలు ఏర్పాటు చేస్తారు. కానీ ఈ మార్గం ఎందుకంటే చుట్టుపక్కల సంబంధించి కూడా కొన్ని వేలాది మంది నివాసం ఉంటారు, తరచూ అటు ఇటు తిరుగుతుంటారు. కానీ అలాంటి మార్గాలలో కనీసం ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయకపోవడంతో ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటూ కూడా గతంలో స్థానికులు స్థానిక అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళినా కానీ సమస్య పరిష్కారం కాకపోవడంతో ఈ రోజు మెరుపు ఆందోళన చేసినట్టు చెప్తుంది. ఖచ్చితంగా పోలీసుల హామీతో ప్రస్తుతానికైతే వారు ఆందోళన విరమించారు కాబట్టి సరిగ్గా అక్కడ ప్రత్యామ్నాయ మార్గం చూపుతారు, లేకపోతే శరా మామూలుగా వదిలేస్తారని చూడాలి.
Right, thank you Kiran.